పార్టీ సమస్య కాదు ఇది. ఇది నువ్వు పార్టీ సమస్యగా దాన్ని చూపిస్తున్నావు. ఇది మాకు జరిగిన అన్యాయం, దారుణం గురించి మేము మాట్లాడుతున్నాం. దాన్ని నువ్వు ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటున్నావు. అక్రమ సంబంధం అది ఇది అని చెప్తున్నారు. రాజేంద్ర అన్న, నీకు అమ్మాయికి ఏముందో అన్నీ మాకు తెలుసు, అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. కానీ నువ్వు రచన అనే అమ్మాయికి మా ఆయనకుందని చెప్పి ప్రచారం చేస్తున్నావు. కానీ ఇది మేము రాజకీయంగా తీసుకెళ్లాలనుకోవటం లేదు. ఇది కుల సమస్యగానే మేము భావిస్తున్నాం. దీన్ని నువ్వు రాజకీయంగా తీసుకుపోవడం అవసరం లేదు. మాకు జరిగిన అన్యాయం గురించి మేము మాట్లాడేదానికి కేవలం మేము పోరాటం చేస్తున్నాము. వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మేము మాట్లాడేదానికి వచ్చామే కానీ దీన్ని రాజకీయంగా తీసుకుపోవాలనుకోవటం లేదు. దీనికి మాకు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నాయకుడా కాదా, అసలు ఎస్సీనా కాదా? మా పిల్లల్ని సెల్లో వేసి లటాన కొట్టించారు. పిల్లలకి పిల్లలకే గొడవ వచ్చింది మొలకలపూడి దగ్గర, అది వెంకటాచలం మండలము. కానీ మా మండలంలో తీసుకొచ్చి ఎస్ఐ గారు విశ్వనాథ్ రెడ్డి గారు ముత్తుకూరులో మా పిల్లల్ని సెల్లో వేసి కొట్టాల్సిన అవసరం ఏంటి? కేసు పెట్టేసి రిమాండ్కి పెట్టేస్తే మేము తీసుకొచ్చుకుంటాము. కానిస్టేబుల్ సుమను ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి గారు కొట్టి వాళ్ళ వెహికల్లోనే వెంకటాచలం మండలానికి తీసుకెళ్ళి పెట్టారు. ప్రభుత్వ హాస్పిటల్లో చెకింగ్ మెడికల్ జరిగేటప్పుడు మేము లోపలికి రానికుండా మమ్మల్ని నెట్టేశారు. అప్పుడు మేము వెళ్ళి బట్టలు తీసి చూస్తే వాళ్ళ ఒంటి మీద కొట్టినట్టు కూడా చాకుతో పొడిచినట్టున్నాయి ఫోటోలు. వాళ్ళ బాధలు వాళ్ళ నొప్పులు భరించలేక మేము ఈరోజు రాజకీయంగా కాదు, మాకు జరిగిన ఎస్సీలకి అన్యాయం గురించి మేము మాట్లాడతాం.
ఏం లేదు, మా బిడ్డల్ని ఇంటికి తీసుకొచ్చి కొట్టేశారు, అది చేస్తారు ఇది చేస్తారని ఫోటోలు కూడా పంపించాం. సోమిరెడ్డిని గెలిపించాం. సోమిరెడ్డి అంటే ప్రాణం, పక్కా ఏజెంట్ నా బిడ్డ. ఎంసీఏ చేస్తున్నాడు. రిపోర్ట్ రాసేదానికి వెళ్తే స్టేషన్ వేసేసి సుమన్ అనే అబ్బాయి విశ్వనాథ్ రెడ్డి పక్క కొట్టేశారు సార్. ఎంసీఏ చేస్తున్నాడు నా బిడ్డ. న్యాయం అనేది లేదా? ఈ రోజు కూడా స్పందించలేదు సోమిరెడ్డి గారు. మాకు అన్యాయం చేస్తున్నారు కదా, ఒక్కసారి నువ్వు చేశాడా ఏదన్నా కావాలని పక్కా ఇరికిచ్చేసారు బిడ్డల్ని. చదువుకున్న బిడ్డలు నిద్రపోతుంటే రిపోర్ట్ రాస్తారని అన్నాడు ఎంసీ. సోమిరెడ్డి గెలిచాడని ప్రాణం. చూడండి సార్, పక్కా ఏజెంట్లు ఆరు మంది పిల్లలు, చదువు లేదన్నారు.
వాళ్ళకి చదువు లేదన్నారు, సర్టిఫికేట్ కూడా మా దగ్గర ఉంది.
ఒక్కోడికి ఎంసీ ఎంఈ యాడ్ చేస్తున్నారు సార్, కావాలని ఇరికిచ్చారు. తాగుబోతుడు ఒక్కరి కొడుకాడు కూడా తాగుబోతులేదు. టెన్షన్ చేయమని చెప్పండి. మా బిడ్డలకి అన్యాయం చేశారు కదా సుమను విశ్వనాథ రెడ్డి, మాకు న్యాయం చేయండి సార్. ఎట్టయినా ఇది మా బిడ్డల పరిస్థితి. ఒక్క బిడ్డ అయితే కావచ్చు, ఇద్దరు బిడ్డలు బాగుపెట్టుకొని కూర్చోనున్నారు సార్. మేము గెలిపించినందుకు సాయం చేయకోకుండా ఇంతవరకు ఏంది ఎక్కడని కూడా అడగలేదు.
ఏం సార్ నేను రిపోర్ట్ రాసేదానికి వచ్చున్నాను, ఎంసీ చేస్తున్నానని సుమన్ అడిగంటే కానిస్టేబుల్ని విశ్వనాథ్ రెడ్డి నెట్టి బయటికి లోపలికే, ఇక్కడైతే సీసీ కెమెరాలు ఉన్నాయి పక్కన పోయి కొడతామని చెప్పి చెయ్యి కూడా ఇరిగిపోయింది అబ్బాయికి. హరీష్ అనే అబ్బాయికి బ్యాండేజ్ వచ్చింది, కాల్ చేస్తే సీమ్ పట్టేసింది. ఏదో ఒకటి న్యాయం చేయమని అడుగుతున్నాను సార్. మేము మా బిడ్డలు చదువుపోతుంది, మా ఇంటికి తీసుకెళ్ళి మా బిడ్డలకి చదువు ఇస్తాను, ఉద్యోగం ఇస్తానని చెప్పాడు సార్ ఈ అబ్బాయికి. సోమిరెడ్డి అంటే అంత ప్రాణం మాకు. ఇట్టన చేస్తారు సార్. ఆ సార్ కూడా వచ్చి ఏమైనా రాజకీయంగా మా బిడ్డల్ని ఇటు చేస్తారా? ఎట్లయితే ఎస్ఏ కానిస్టేబుల్ సుమ్మనిడు చేస్తాడా? పక్క కోసిన పెట్టి వెనక కాళ్ళు తొక్కి పెట్టి కొట్టాడంట సార్ బిడ్డల్ని. నా బిడ్డలు ఓర్చుకోలేకపోతే ఏడుస్తున్నారు చిన్న చిన్న బిడ్డలు. వాళ్ళకి ఎంఏ ఎంసీ చేసినాడు తాగుతాడా, టెస్టులు చేయిపోమను, తాగుబోతోళ్ళు లేదని చెప్పి టెస్టులు చేయిపోమన్నారు, చదివిమన్నారు. ఇద్దో సార్ ఒరిజినల్ సర్టిఫికెట్ ఎంసీ చేసిన అబ్బాయిది ఒరిజినల్ సర్టిఫికెట్ నుంచి చూపిస్తాను సార్ నేను. ఎందుకు సార్ మమ్మల్ని ఇటు చేస్తున్నారు? ఏమన్యాయం చేశారని ప్రభుత్వాలు ఏంటని చెప్పాము మేము. లేదు, రాజకీయంగా ఏది పోవట్లేదు ఈ రోజు కూడా. ఆ సోమిరెడ్డికి మాకేమైనా గొడవలు లేదు, పరమించలేదే మాకు, ఏడు దాకా వచ్చి మమ్మల్ని చూడలేదని అంటున్నాం కానీ ఇంకేం లేదు సార్. మా బిడ్డలకి మాకు అన్యాయం చేసిన ఏదో ఒకటి చూడండి సార్, నేను న్యాయం చేయండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.